సమావేశం ముఖ్య ఉద్దేశం అంటే మన మిత్రులైనటువంటి బుగ్గన చంద్రమౌళి రెడ్డి గారు మరియు మన చిన్నరాముడు గారు ఇద్దరికి సన్మానం చేయదలుచుకున్నాం. ముఖ్య కారణం మన మిత్రుడు బుగ్గన చంద్రమౌళీశ్వర రెడ్డి శ్రీశైలం దేవస్థానం ధర్మకర్తల మండలిలో ప్రత్యేక ఆహ్వానితంగా ఎన్నికైనాడు. ఇది మనందరికీ గర్వకారణం. ముఖ్యంగా మన మిత్రుడు చంద్రమౌళి రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చిన్న స్థాయి ఉద్యోగస్తుల నుండి ఈరోజు ఐఏఎస్ క్యాడర్ వరకు ఎదిగినాడు. అనేక పదవులు అధిరోహించు అధిరోహించుకుంటూ చివరికి ఎస్సీ కమిషన్ కార్యదర్శి ఎస్సీ కమిషన్ ఎస్సీ కమిషన్ కార్యదర్శిగా పదవి ఎస్సీ ఎస్సీ కమిషన్ కార్యదర్శిగా పదవి పొందినాడు పదోన్నతి పొందినాడు. మన బ్యాచ్లో గవర్న ప్రభుత్వ ఉద్యోగపరంగా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మన చిన్నరాముడు. ఇది కూడా మనందరికీ గర్వకారణం. అతన్ని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మిత్రుడు బుగ్గన చంద్రమోహన్ రెడ్డి దేశ ప్రధాని గవర్నర్ శ్రీ ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా కలవడం జరిగింది. అది అసలు మన ఒక బ్యాచ్లో ఒక మిత్రుడు ఒక ప్రధానమంత్రితో కలవడం అంటే అది అసలు మనం ఎవరు ఊహించలే, కానీ అది మన మిత్రుడు సాధించినాడు.
అత్య అత్యంత కీలక ప్రధాని, పదహైదు సంవత్సరాలు చేస్తున్న వ్యక్తితో మన చంద్రమౌళీశ్వర రెడ్డి గారు.
దీన్ని కూడా మనం చాలా గర్వకారణంగా ఉన్నాం. అటువంటి అరుదైన అవకాశం ఎవరికి రాదు. సాక్షాత్తు మొన్న శ్రీశైలం వస్తే మంచి మంచి మంత్రులకే వీలు కాలే ఆయనతో డైరెక్ట్ టచ్ ఆశీర్వాదం పొందాలంటే. అటువంటి అవకాశాన్ని మన మిత్రుడు పొందినాడు. ఇది కూడా మనకు చాలా గర్వకారణం. మన మిత్రులు మన కిషోర్ గాని రమణారెడ్డి మిగతా మిత్రులు అందరూ కలిసి మన మిత్రులకు ఇద్దరికి ఓ సన్మానం చేయాలని తలస్తే ఫోన్ చేస్తే వెంటనే అందరూ స్పందించినారు. అందరూ ఒక చోట మనం రావడం అంటే అందులో ఇంకో విషయం చెప్పాలంటే మన ఎనభై ఏడు ఎనభై ఎనిమిది టెన్త్ క్లాస్ బ్యాచ్కి ఒక ప్రత్యేకత ఉంది. ఏ మీటింగ్ జరిగినా, ఏ పెళ్లి ప్రోగ్రామ్ జరిగినా, ఇంకోటి ఏది జరిగినా కానీ అందరం కలిసికట్టే కలుస్తాం. ఇది మన బేతంచెర్లలో స్పెషల్ మనకి ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇది అట్టే కంటిన్యూ కావాలా, మనమందరం ఇంకొకరికి మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సమయంలో ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడగలుగుతుంది. ఎవరు మాట్లాడ
హాయ్, అందరికీ శుభాభివందనలు, శుభ సాయంత్రం. ఇంతమంది మేము ఏకం కావడం అనేది చాలా ఆనందదాయకం. దాంట్లో మన మిత్రులు ఆ, కార్యదర్శిగా ఉన్న అయితేనేమి చంద్రమౌళీశ్వర రెడ్డి గారు మన దేశ ప్రధాని, అత్యంత అత్యున్నతమైన ప్రధానితో, మోడీ గారితో కరచాలనం చేసినాడంటే I hats off to you Mister Mouli.
That's why it's great of the eighty seven eighty eight batch in the Bethamcherla. So that's why I will invite you. నేను కూడా నన్ను ఇన్వైట్ చేసినట్టే చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు. వచ్చినాను, అలా అందరిని కలిసినట్లు ఉంటుంది, అందరు చేసినట్లు ఉంటుంది అని నాకు చాలా ఆనందం. మొత్తానికి మనం దేశ ప్రధానిని కలిసినాడంటే, అదే మన మిత్రుడు కలిసినాడంటే నాకు చాలా ఆనందం అనిపించింది. అందుకే ఎలాగైనా కలిసి అందరితో సన్మానానికి మీరు పిలిచిన వెంటనే వెంటనే వస్తానని చెప్పినాను. ఈరోజు ఆఫీస్ ఉన్నా కూడా ఫైవ్ థర్టీకి అయిపోయిన వెంటనే ఇప్పుడే సిక్స్కి వచ్చేసినాను. That's why all of you.
ఎందుకంటే మన మిత్రుడు చిన్నరాముడు ఈయన ఉద్యోగపరంగా సాధిస్తే దైవ సాక్షాత్ శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయంలో ఈయన సలహాదారుడుగా ఎన్నికైన మన మిత్రుడు గర్వకారణం. ఇద్దరి ఈ యొక్క సమావేశానికి ఏర్పరిచి వీళ్ళని సన్మానించుకోవడం అంటే ఎంత గర్వకారణం అంటే సంతోషకారకంగా గర్వకారణం. మళ్ళీ మళ్ళీ దొరకదు, రాదు. మంచి శుభ కార్యక్రమం తలపెట్టినారు మిత్రులారా. మీరంతా వచ్చినందుకు కూడా చాలా సంతోషము, సంతోషం. ఆ, నాకు మాట రావలేదు, ఆనందం ఎక్కువైపోయింది.
ఓ పద్యం పాడు.
ఆ? ఎడ్డోలగంబున నుండగలదే అతి మనోహరలగు చతురాంగనలతోడి సంగతి వేడ్కలు సలుపగలరే. కయ్యమున నోడిపోయిన కౌరవేంద్ర వినుము నా బుద్ధి మరలి తను విడిచి సుగతి వడయము తుల్లింట చూరగలదే. జూదమిచ్చట నాడంగరాదు సుమో. ఆ ఆ ఆ thank you, thank you.
అలంకరించిన మన మిత్రులు చంద్రమౌళీశ్వర రెడ్డి, రమణారెడ్డి గారు, కిషోర్ కుమార్ గారు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ పరంగా కోసం మన చిన్నరాముడు గారు నాకు మంచి మిత్రులు, నా వెనుక బెంచ్, మాతో పాటు చదువుకున్నాం అందరము. నా క్లాస్మేట్, నా పక్కన బెంచ్ ఉన్న చంద్రమౌళీశ్వర రెడ్డి గారు అప్పట్లో వచ్చేసి మంచి B section B section B section నా నా డెస్క్ మేట్, నా పక్కనే కుర్చీ, ఇద్దరం కలిసి ఒకే చోట కూర్చున్నాము.
ఏ మరి సెక్షన్ సపరేట్ కదరా?
టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాము. అప్పట్లోనే నవలలు, కవితలు, మంచి ఆర్భాటం, మంచి తెలివితేటలు కానీ ఉండిండే. కానీ మనము ఇంతవరకు అనుకోలేదు ఇంత మంచి స్థాయికి ఎదుగుతున్నాడు, ఎదుగుతాడు అని మనం అనుకోలేదు. మా దేవునితో మనం ఇదే మనం తలుచుతున్నాం, ఇంకా మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాము. చేసి కోట్లకు కోట్లకు పరిగెత్తినాడు. ఇతను కూడా అర్హుడే. మన జై.
మీడియా మిత్రులకు శుభ సాయంత్రము, మిత్రులందరికీ శుభ సాయంత్రము. ఇప్పుడు eight seven eight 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 batch అనేది ఇది బ్యాచ్ కాదు, ఇది ఒక్క బ్రాండ్.
బ్రాండ్ అది ఏమంటారో నాకు తెలియదు. బేతంచెర్ల కాదు, మనకు తెలిసి త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్లో మన లెక్క బ్యాచ్ ఎక్కలేదని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే చిన్నదానికైనా పెద్దదానికైనా మనకు అంటే మన మిత్రులు అండా ఉన్నారు. ఒక మంచి కార్యక్రమంకైనా ఒక చెడు కార్యక్రమంకైనా అందరు కలుస్తున్నారు. కాకపోతే ఇట్లా బ్యాచ్ ఎక్కడ అంటే ఎక్కడికైనా పోతే గర్వంగా చెప్పుకుంటాం. మనం మనము చంద్రమౌళీశ్వర రెడ్డిని కానీ మన చిన్నరాముని కానీ ఆదర్శం ఎంతో తీసుకోవాలి. ఎందుకంటే చిన్నరాముడు కూడా చిన్న స్టేజ్ నుంచి ఈ పొద్దు ఉన్నత స్థాయికి ఎదిగినాడు. అంటే అందరికీ బీద వాళ్ళకి సాయం చేసుకుంటా, ఇంకోటి చేసుకుంటా, ఒక నాకు చిన్నరాముని చూస్తే చాలా గర్వంగా ఉంటుంది. మన మిత్రుడు ఈ స్థాయిలో ఉన్నాడంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. కాకపోతే ఈడ ఎవడు ఎంత సంపాదిస్తున్నాడు, ఎవడు మైన్ ఓనరు, ఎవరు ఫ్యాక్టరీ ఓనరు కాదు. ఈడ మనము చిల్లర కొట్టు కానించి కోటీశ్వరుడైన eighty seven eighty eight batch. అట్లే మన మన బుగ్గన చంద్రమౌళి రెడ్డి గారు ఇంతకన్నా ఇంకా పదింతలు ఎదగాలని నేను ఆశిస్తున్నాను. ఏమైనా తప్పులు క్షమించండి.
పోతాం. కానీ హైదరాబాద్ అంటే అదే పనిగా ఒక మిత్రుడు కలవాలని ప్రతిదానికి వస్తున్నాడు. ఇది కూడా పెద్ద గర్వకారణం మాకు.
అందరికి చిన్న విన్నపము, రేపు నవంబర్ ఆరు ఏడు నా కొడుకుది వివాహం ఉంది. ఖచ్చితంగా మన బ్యాచ్ అందరు కలవాలని మనసారా కోరుకుంటున్నాను. ఇది పిలుపు కాదు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇంటికి వచ్చి పిలుస్తాను, పేరు పేరున ఇంటికి వచ్చి పిలుస్తాను. ఏమంటే ముందు ఒక ఇంటిమేషన్ ఇస్తున్నాను, దానికోసం మీరు వేరే అన్యాయ.
అనుకుంటాం. ఏంటంటే nineteen eighty seven eight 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 seven eight eight batch అంటేనే ఒక రికార్డు. ఏంటంటే అది చెప్పుకోవడానికి చాలా గర్వకారణం. ఇలా మా నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక మిరాకిల్ జరిగింది మేమున్నప్పుడు, అది చెప్ చెప్పుకోవచ్చు ఎప్పటికైనా, అలాగే చెప్తా. ఏంటంటే ప్రెసిడెంట్గా గెలవడం అనేది అది స్కూల్లోనే స్థిరస్థాయిగా ఉంటుంది. ఎందుకంటే ఎయిట్ ఎయిట్ బ్యాచ్లో ఎయిట్ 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 సెవెన్ బ్యాచ్లో మన పుల్లయ్య గారు సెక్రటరీ గెలవడం అంటే గెలిచారు. నైన్త్ క్లాస్లో ఉన్నాం మనం, కానీ ఎప్పటికది రికార్డులో ఉంటుంది. కానీ టెన్త్ క్లాస్ బ్యాచ్లో నేను బెస్ట్ స్టూడెంట్ అవార్డు తీసుకున్నాను, అది నాకు ఒక గర్వకారణం. మన ప్రేమ మన ప్రేమికుడు ఎంత ఎదిగాడంటే చిన్న చిన్న పదవుల నుంచి వచ్చి ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఎదిగి ఈరోజు ఒక అభ్యున్నతి పదవి పొందారంటే చాలా గర్వకారణం. ఎందుకంటే అది పూర్వజన్మ సుకృతం అని చెప్పడానికి కారణం అదే. ఇంకొకటి చంద్రమౌళి గారి చంద్ర చంద్రమౌళీశ్వర రెడ్డి గారు కూడా ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఒక శ్రీశైలం దేవస్థానంలో ప్రత్యేక కమిటీలో మెంబర్ కావడం అంటే అది చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే సామాన్యంగా ఎవరికి అంత త్వరగా రావడం అనేది చాలా గర్వకారణం. ఇంకోటి మోడీ గారితో కలిశారు అక్కడ చూసుకున్నానికి, ఇదో మా ఫ్రెండ్ చంద్రమౌళీశ్వర రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు, మా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడ్డా. ఎందుకంటే అది ఎప్పటికీ ఉంటుంది. అలాగే మన బ్యాచ్కు ప్రతి ఒక్కరు చాలా వరకు చిన్న బ్యాచ్ అయినా కానీ పెద్దగా ఎదిగిన వాళ్ళు బేతంచెర్లలో రికార్డు స్థాయిలో ఉంటుంది. నేనేంటికి వస్తున్నా అంటే నేను ఎప్పటికీ బేతంచెర్లకు రావడానికి కారణం ఏంటంటే నాకేదైనా ఆలోచన ఎలా ఉంటుంది అంటే నా ఫ్రెండ్స్ని కలిస్తే చాలు, నా ఆరోగ్య నా ఆరోగ్యం ఎప్పటికీ ఇలాగే ఉన్నది, నేను ఇలాగే ఉంటాను అనే అభిలాషతో ఎప్పుడు వస్తారు. వచ్చినప్పుడు నాకు చాలు, ఇదో ఈ మంది ఈ మంది ఇంతమంది ఎక్కడికి పోరు, ఇంతకంటే ఎక్కడ దొరకదు నా లైఫ్లో. ఫ్రెండ్స్ తర్వాత నాకు ఏంటంటే లైఫ్లో ఒక వైఫ్ ఫ్రెండ్సే, ఒక వైపు ఒక మా ఫ్రెండ్స్ అంటే నాకు ఒక కుటుంబం అన్నమాట. అలాగే ఎందుకంటే వాళ్ళు ఇంత ఈక్వల్గా నేను చెప్తున్నాను, మళ్ళీ వేరే విధంగా ఆలోచించద్దు. అది నా సంతోషం.
ఎంతో శుభదినము. ముందుగా మనము శేషారెడ్డి హై స్కూల్లో చదివినాం కాబట్టి ఆ పాఠశాలను నిర్మించినందుకు మనకి ఇంత గొప్పగా ఇక్కడ మనం విస్తృతంగా చదువుకున్నాం కాబట్టి శేషారెడ్డి గారికి, మహానుభావునికి ఒకసారి అక్కడ నుంచి మన జీవితంలో ఎంతో బాల్యం మొదలైంది.
కారు స్టార్ట్ అయింది ఇప్పుడే, అదే ఏమన్నా ఆల్రెడీ అయింది, నువ్వు
ఆ బాల్యంలో ఎన్నో మధుర స్మృతులు, రమణారెడ్డి కానీ, జయచంద్ర కానీ, సుబ్బారెడ్డి కానీ, చింతల నాయరెడ్డి కానీ, మద్దయ్య కానీ, ఇలా మిత్రులంతా పేర్లు చెప్పుకొని పోతే ఒక్కొక్కరి జీవితంలో ఒక అద్భుతం.
వచ్చిపోతే ఒక మాట చెప్తే ఆలోచన అందుకే అందరు కలిసినాక ఒక మాట చెప్పేసి అట్లా కాదురా, వచ్చిపోతే
చంద్రమౌళీశ్వర రెడ్డి గురించి చెప్పాలి అంటే అతను చాలా ఒక్క మాట అంటే ఎంతో కోపి అతను.
అట్లా అంటున్నా.
అసలు ఇప్పుడు చూస్తే ఆ చంద్ర మౌళీశ్వర రెడ్డి శ్రీశైల ధ్యానం శ్రీశైలంలో ధర్మకర్తగా ఆయనకు సన్మానం జరిగి ఒక మిత్రుడిగా అవకాశం వచ్చినందుకు నేను ఎంతో సంతోషించాను. మరి ఒకటి దీంట్లో గొప్పగా మనం చెప్పుకోదగ్గది చిన్నరాముడు గురించి కావచ్చు. ఈయన ఎక్కువ చూసేవాడినే నేను నేను ఎందుకంటే క్లాసులు ఎగ్గొట్టి గ్రౌండ్లో ఫుట్బాల్ ఆడేవాడిని, ఆటల మీద ఎక్కువ నాకు గమనించేవాడినే అందరితో. కానీ చిన్నరాముడు చూసేవాడిని నేను. కానీ అతను తాండ నుంచి వస్తూ అతను ఎంతో బీద బీదతనం, కానీ ఒక స్ఫూర్తి. చిన్నరాముడు చూస్తే ఒక స్ఫూర్తి. వాళ్ళు పెద్దలు చెప్పింది జీవితంలో మనము ఉద్యోగం సంపాదిస్తే అద్భుతంగా ఉంటుంది మన జీవితం అని చిన్నరాముడు గారు ఒక చిన్న ఆలోచనతో ఆ స్ఫూర్తి ఎలాగంటే ఒక కలెక్టర్ హోదాకు సంబంధించినంత వరకు ఎస్సీ కార్పొరేషన్ సంబంధించినంత వరకు అలాంటి అంటే లక్ష్యం చూడు, ఓ చిన్న ఉద్యోగాన్ని ఆశించినారు వాళ్ళ పెద్దలు. కానీ ఈరోజు చిన్న రాముడు గారికి ఒకసారి క్లాప్స్ కొట్టారు. మన మౌలి గారి గురించి చెప్పాలంటే ఆధ్యాత్మిక జీవితంలో ఏదైనా సాధించవచ్చు. ఈరోజు ఇలా ఉన్నామగలుగుతున్నామంటే ఒక వికాస భారతిలో ఫస్ట్ పునాదుల నుంచి వేసుకుంటూ వస్తూ మన మిత్రుడు రవి, ఉన్నం రవి వాళ్ళ సహకారంతో అది ఎంతో ఎదిగి కలబుగ్గలో ఆ విధంగా పరిచయం అయ్యి వికాస భారతి ద్వారా ఆర్ఎస్ఎస్ సభ్యులుగా ఈ రోజు అంత శ్రీశైలం ధర్మకర్తగా ఎంతో సంతోషించాలి. లే యోగులు కావాలని ఆది శంకరాచార్యుల వారు చెప్పిన మాట ఈరోజు పూర్తి మనకు మన కళ్ళెదురుగా నరేంద్ర మోడీ గారికి, మన దేశ ప్రధానికి ఒక్కసారి క్లాప్స్ కొట్టుకున్నాం. ఎందుకంటే ప్రతిరోజు చంద్రుని చూస్తాం, కానీ పున్నమి రోజు మాత్రము మన ఇంటి దగ్గరకు వస్తుంది వెన్నెల. ఊకల ఆలుబయట ఉండే ఆ శక్తి మనకు వస్తుంది. అలాగా మనకు శ్రీశైలానికి మన మోడీ గారు రావడము, అక్కడ మౌలి గారు ఉండడము, ఆ చక్కని అదే సమయంలో అతనికి ఆ పద ఆ పదవి రావడము, అవి అని చకచక జరిగిపోయాయి. అందరికీ రావు. ధ్యానం చేయడం ద్వారా అతనికి ఒక యోగితో ఆ స్పర్శ చాలు జీవితంలో ఎదగడానికి. నా అనుభూతి నా కళ్ళెదురుగా కల ఇది. మోడీ అంతటి పదవులు అనుభవించాలని మన మిత్రుడు అలాగనే కావాలని కోరుకుందాం. గొప్పగా ఉండాల లక్ష్యం కోసం. అట్లా ఎక్కువ చెప్తున్నానేమో. మన మిత్రుడు ఒక్కొక్క చిన్న చిన్న విషయాలలో ఒక చింతల నాయుడు ఒక కథ చెప్తాడు. సమయం సమయం లేదా?
ఒక సాధించినారనే ఉద్దేశంతో ఏం సాధించినా అవడము అనేది అంత ఈజీగా రావు. ఎంతో కష్టం చేస్తే దాని కృషి వల్లనే పదవులు వస్తాయి. ఇక్కడ చిన్నరాముడు చిన్నప్పటి నుంచి మంచి చదువు చదివి కలెక్టరు, తర్వాత ఎస్సీ కార్పొరేషన్ వచ్చినాడంటే ఎంతో కృషి వల్లనే వచ్చినారు. కానీ మనకు మన ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి మనం ఆనందంగా అనుభూతి పొందుతాం. అలాగే చంద్రమౌళేశ్వర రెడ్డి విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు మరియు శ్రీశైలం.
మన మన మిత్రులిద్దరికీ ఒకటి కోఇన్సిడెన్స్ అయితే కనబడతా ఉంది. ఇద్దరిది చా అక్షరం. ఆ చా అక్షరం ఎంత డెవలప్ అవుతుందో చూస్తూ ఉండండి. ఇంకా పైకి ఎదుగుతారని ఆశిస్తున్నాను. వాళ్ళ అదే మళ్ళా అదే అది కూడా అందుకనే వాడు కూడా మేము వాడు డెవలపర్ అయినాడు.
అదే అది కూడా నంబరే కదా, అదే చా అక్షరం అంతా వెలుగుతా ఉంది. ఇంకా ఇంకా పైకి రావాలని ఆశిస్తున్నాను.
చంద్రబాబు గారు చాలా
ఇంకపోతే మన చిన్నరాముడు గురించి అందరు చెప్తానే ఉన్నారు. గర్వం లేని మనిషి, ఎప్పుడన్నా ఫోన్ చేయండి లిఫ్ట్ చేస్తాడు, మాట్లాడతాడు, ప్రశాంతంగా వింటాడు. ఏదైనా సమస్య ఉంటే కూడా పని చేస్తాడు. దాని గురించి ఏం ఆలోచన లేదు. మన మౌలేశ్వర రెడ్డి కదా అందరికీ తెలుసు, సపరేట్గా చెప్పాల్సిన పని లేదు.
ఎవరందరూ కూడా తెలుసని చెప్తున్నా, ఎవరు చెప్తారు?
నువ్వు మాట్లాడాలి ఎక్కువ.
మన మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు యాదవ్ గారు కూడా అడిగారు, మౌలి ఎక్కడబ్బా, మౌలి ఎక్కడబ్బా అని. ఒక వెల్ నోటెడ్గా పోతా ఉన్నారు.
దయచేసి నవ్వకండి, గర్వంగా చెప్పుకోండి.
ప్రత్యేకంగా
దయచేసి ఇంటికి పోయి నవ్వకండి.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన మిత్రులు చిన్నరాములు గారు, చంద్రమౌళేశ్వర రెడ్డి గారు ఈరోజు ఉన్నత స్థాయిలో చేరుకోవడం మనకి ఎంతో గర్వకారణం.
ఏ బ్యాచ్ కానీ అవకాశం ఏ బ్యాచ్ కానీ అవకాశం ఐఏఎస్ అనేది జర్నలిజం చరిత్రలో.
ఈ సమయంలో ఓకే నెక్స్ట్ చంద్రమౌళి ఈరోజు ఉన్నత స్థాయిలో మనం చూస్తుంటే ఎంత గర్వంగా ఉందంటే అంత గర్వంగా ఉంది. మా పిల్లలకు నేను కానీ చెప్తుంటా, మా బ్యాచ్ టెన్త్ క్లాస్ బ్యాచ్ అయినా కానీ మాలో కానీ ఒక ఐఏఎస్ ఉన్నాడు అని చెప్తుంటాం. ఇంకోటి మనలో కానీ ఒక అరౌండ్ ముగ్గురు ఎంతమంది కౌన్సిలర్లు కానీ ఉన్నారు. అంటే నలుగురా, అంటే సగం కౌన్సిలర్లు ముక్కాలు కౌన్సిలర్లు ఉన్నారు. అంటే అది కానీ ఒక పొలిటికల్గా మనం కానీ ఈరోజు నగర పంచాయతీలో మెజారిటీ మన ఫ్రెండ్స్ వాళ్ళే ఫ్రెండ్స్ వాళ్ళే ఉంటున్నారు. ఈ విధంగా మనము ప్రతి ఒక్క దాంట్లో అందరము కలిసిమెలిసి నిరంతరం కలుస్తున్నాం. ఇప్పుడే మనకు రీసెంట్గా అల్తాఫు గ్యార్మే గ్యార్మే ఏర్పాటు చేశారు. కానీ అతని ఇంటి దగ్గర ఏర్పాట్లు చూసుకొని ఈ కార్యక్రమంకి వచ్చినాడు. ఎంతో సంతోషంగా ఉందని సంతోషంగా ఉంది. వీరిద్దరూ ఉన్నత పదవిలో కొనసాగుతున్నారు. వీళ్ళు నిబద్ధతతో నిజాయితీతో ఆ ఉన్నత స్థాయిలో ఇంకా మంచిగా చేసి ఎలాంటి పొరపాట్లు కానీ, ఎలాంటి అవకతవకలకు కానీ, ఎలాంటి నిష్పక్షపాతంగా వాళ్ళు చేసి నా మరీ మరీ ఉన్నత స్థాయికి ఎదగాలని, వీళ్ళకు ఆ దేవదేవుడు అనుగ్రహం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చిన్న అవకాశము నా ఆఫీస్లో వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. ఇంతమంది చూస్తుంటే చిన్న డౌట్, మనము టెన్త్ క్లాస్లో ఏబిసి అనే సెక్షన్లు ఉన్నాయి. రెండా? ఓకే, వీళ్ళు ఇద్దరు ఉన్నత స్థాయిలోకి వచ్చినారు. వీళ్ళు ఓన్లీ బి సెక్షన్ వాళ్ళు. బి సెక్షన్ వాళ్ళు ఏ సెక్షన్ వాళ్ళు రాలేకపోవడానికి కారణం ఏమి? బి సెక్షన్ ఏ విధంగా ఈ ఉన్నత స్థాయికి ఎట్లా వెళ్ళారు? దయచేసి ఆ టెక్నిక్ కానీ ఆ ఇది కానీ ఏదైనా ఉంటే నాకు చెప్పాల్సిందిగా, మనం కానీ కొద్దిగా ఎదగాలనే ఆలోచనతో చాలా మంది ఉంటారు. దాంట్లో నేను కానీ ఒకరిని. మన మిత్రులు ఆ విషయాలు ఎట్లా ఏ విధంగా చెప్పాలని వాళ్ళ
బి సెక్షన్ వాళ్ళు కుట్ర చేస్తున్నారు.
కుట్ర అనొద్దు, కానీ మా ఎట్లా ఎదిగారు, వీళ్ళు మాత్రమే ఎదుగుతున్నారు, ఏ సెక్షన్లో వాళ్ళు ఎదగడం లేదు అనే ఒక డౌట్. ఆ డౌట్ క్యాలిక్యులేషన్ చేయాలి.
మన మిత్రుడికు చంద్ర చిన్నరాముడితో నాకు ప్రత్యేక అనుబంధం ఏంటంటే డిగ్రీలో ఇద్దరు రూమ్మేట్స్ మూడు సంవత్సరాలు. తర్వాత ఈయన జాబ్ వచ్చి హైదరాబాద్ పోతే నేను హైదరాబాద్ చదివేవాడిని, అక్కడ కూడా కలుసుకునేవాడిని. ప్రత్యేకమైన అనుబంధం మాకుంది ఇద్దరికి. ఇది ఒక గర్వకారణం. మరియు ఇంకో విషయం ఏం చెప్పాలంటే ఈ మిత్రులంతా కలిసి ఈ రోజు ఇక్కడ ఉన్నారంటే ఒక గూడ్స్ రైలు ఇంజిన్ ఎటువంటిదో మన చంద్రమౌళి వాడు ఇంజిన్ లాంటి వాడు. అందరినీ ప్రతి ఒక్కరిని ఓపికతో ప్రతి ఒక్కరి సమాచారం సేకరించి మన మన థర్టీ ఇయర్స్ అప్పుడు మన ఫంక్షన్ చేయడానికి ఒక ఇంజిన్ లెక్క ముందు నడిపితే మేమెల్లా పెట్టెల మాదిరి ఉన్నామన్నమాట. అతనితో పాటు నడచడానికి ఇది ఒక వీళ్ళిద్దరి గురించి చెప్పుకోవాల్సిన అవకాశం, గర్వకారమైన విషయం.
ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు ఇవ్వండి. అలాగే మన బుగ్గన చంద్ర
ఉండని ఎవరో ఒకరు ముందు చాలా ఆపండి, తర్వాత దండేయండి. పెట్టిన వాళ్ళు ఇష్టం అది. లేట్ అవుతుంది, అది వాటి పంపించుకోవడానికి లేట్ అవుతుంది.
చాలా మళ్ళా కప్పుదాం లేండబ్బా.
వేసుకోనిలే వేసుకోనిలే అన్న, ఫోటో తీసుకోవడానికి మీరు మళ్ళీ వాళ్ళు తిండి వేసుకుంటారులే. వేసుకోనిలే వేసుకునే
కిషోర్, కిషోర్.
మీరు అందరు నిలబడండి పక్కన, నువ్వు సెంటర్ నిలబడి నువ్వు వాళ్ళు కనిపించారు అందరు
కొద్దిగా.
హైట్ ఉన్న వాళ్ళు రమణాడనా?
అందరు ఊపిరి బిగబట్టినారు.